దాన్ని పూర్తి చేయలేనటువంటి అసమర్థులు మీరు రైతుల పక్షాన మాట్లాడతారా? ఇలా ఎస్ఎల్బి సొరంగం కొద్ది అమౌంట్ తోటే పూర్తయ్యేదాన్ని 10 ఏళ్ళు వెనకకు నెట్టేసి నల్గొండ రైతుల మీద గుదిబండగా పెట్టి ఇవాళ మళ్ళా నల్గొండలో ఏ ముఖం పెట్టుకొని కేటీఆర్ ధర్నా పెట్టిండు. ఇలా కేటీఆర్ గారు అతని మీద ఉన్నటువంటి ఈ ఫార్ములా కేసులను పక్కతో తప్పనిస్తేందుకు మళ్ళొక్కసారి రైతులను అడ్డం పెట్టుకొని, గతంలో తెలంగాణ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి రైతులను ఏ విధంగా పట్టించుకొని మీ ప్రభుత్వం ఇలా మళ్ళీ ఒక రైతు దీక్ష అని చెప్పి నల్లగొండ అంటే పోరాటాల గడ్డ. మరి అదే నల్లగొండలో మీకు 11 సీట్లలో గోరిగట్టి అత్యవసరతో గెలిచిన 3000తో గెలిచినటువంటి సూర్యాపేట మరి భూమికి జానుడున్నాయని పట్టుకొని ఇలా మా గౌరవ మంత్రుల మీద మాట్లాడే దమ్ము ధైర్యం మీకెక్కడిది? ఇలా మా మంత్రులు తెలంగాణ మొత్తం రైతుల కోసం అహర్నిశలు పాటుపడి మా గౌరవ ముఖ్యమంత్రి, భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోలే. కేవలం 27 రోజులనే 21,000 లక్షల కోట్లతోటి 25 లక్షల మందికి రుణమాఫీ చేసినందుకు ధర్నా చేసినావా? రైతులందరికీ, నిజమైన రైతులకు రైతు భరోసా ఇస్తుంటే అది చూసి ఓర్వలేక రైతు దీక్ష చేస్తున్నావా? రైతులతో పాటు రైతు కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 వేస్తుంటే అది చూసి ఓర్వలేక ఇవాళ నువ్వు ధర్నా చేస్తున్నావా? అదేవిధంగా గతంలో కేసీఆర్ రైతులకు పండుగ చేసుకోవాలి, ప్రతి రైతుకు యూరియా ఫ్రీ ఇస్తున్నాడు, మరి మీ అయ్య మీద ఎందుకు ధర్నా చేస్తలేవు? గతంలో 1,00,000 రూపాయలను 5 ఏళ్లలో రుణమాఫీ చేయలేక వడ్డీలకే సగం పోయి ఇలా మీరు రుణమాఫీ చేయకపోతేనే కదా మా ప్రభుత్వం మీద ఇంత పెద్ద భారం పడింది. మీరు ఇచ్చిన మాట తప్పినప్పుడు మరి ఫామ్ హౌస్ మీద నువ్వు ధర్నా చేయాలి, మీ అయ్య కేసీఆర్ మీద ధర్నా చేయాలి. కేటీఆర్ మళ్ళొక్కసారి మా నల్లగొండ మంత్రుల మీద మాట్లాడే నైతిక విలువ లేదు. మీ అయ్య చాటు నొచ్చి నువ్వు ఎమ్మెల్యే అయినావు, మీ అయ్య చాటు మీ అయ్య పేరు చెప్పుకొని మంత్రి అయినావు, ఇలా మామ పేరు చెప్పుకొని అల్లుడు మంత్రి అయిండు. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కానీ త్యాగాలు చేసి ఇలా ఉమ్మడి నల్లగొండకు పేరు తెచ్చిరు. బంగారు కొండగా ఉదయ సముద్రాన్ని మొన్ననే ప్రారంభించుకున్నాం. ఇది చూసి ఓర్వలేక, రైతుల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఈ కచరా కేటీఆర్ మళ్ళీ కచరా వేషాలేసి రైతులను పక్కదోవ పట్టేయడానికి మళ్ళొక్కసారి ముసరి కన్నీరు కారుస్తున్నాడు. మరి రైతుల మీద ప్రేమ మీకుంటే గతంలో రైతులకు ఏ రకంగా సంఖ్యలు వేసినావు, ట్రిపుల్ ఆర్ విషయంలో కూడా సంఖ్యలు వేసినావు. ఇవాళ మా ప్రభుత్వం కేంద్రంతో చొరవతోటి ట్రిపుల్ ఆర్ కూడా టెండర్లు పెట్టకాడికి వచ్చింది. రైతులకు మంచి ధర ఇచ్చి అక్కడ మార్కెట్ ధర ఇస్తుంటే దాన్ని చూసి ఓర్వలేక మళ్ళా మాట్లాడుతుండు కచరా కేటీఆర్. కేటీఆర్ ఏమున్నా ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాల్లో బురద చల్లాలి, ఏమున్నా ప్రభుత్వాన్ని బదనం చేయాలి, మా గెలిపిస్తే మీ అయ్యా నువ్వు మీ బావ తలకాయడ పెట్టుకున్నారు. ఉమ్మడి నల్గొండలో భువనగిరి కానీ అదేవిధంగా నల్గొండలో 2 పార్లమెంట్ సీట్లలో మీకు డిపాజిట్ రాలే. మీ పరిపాలనకు నిదర్శనం అదే కదా. ఇలా మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తల్లి సోనియా మళ్ళొక్కసారి నల్లగొండలకు వస్తే తప్పకుండా నీకు ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ ముఖం పత్రికా ముఖంగా మీకు హెచ్చరిస్తున్నాం.
పత్రికా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న ఏదైతే నల్గొండ హెడ్ క్వార్టర్లో కేటీఆర్ గారు చేసిన రైతు దీక్ష అనేది ఒక అట్టర్ ఫ్లాప్ షోగా మిగిలిపోయింది. ఒక కామెడీ షోను మరిపించే విధంగా ఇవాళ కేటీఆర్ది చూస్తే ఆయన ఉనికి కోసం పార్టీలో బావా బామ్మర్దులు పిల్లా రంగాలు ఆ పార్టీ అధిష్టానం కావాలని చెప్పి ఆ పార్టీ అధ్యక్ష పదవినో అసెంబ్లీలో లీడర్షిప్ కావాలని కొట్లాడుకున్న విధంగా ఉంది తప్ప బీఆర్ఎస్ ఉనికి కోసం, కేటీఆర్ ఉనికి కోసం ఈరోజు రైతు దీక్ష అని చెప్పి మొసలి కన్నీరు కారుస్తున్న పరిస్థితిని ఈరోజు రైతులు కానీ ప్రజలు కానీ గమనిస్తున్నారు. అయ్యా కేటీఆర్, మేము ఈరోజు అడుగుతున్నాం, రైతు దీక్షని నువ్వు పెడితే అందులో ఒక్క రైతులు లేరు. రాజకీయ బ్రోకర్లు గతంలో నీ పార్టీని అడ్డం పెట్టుకొని పందికొక్కుల్లాగా గ్రామాలలో సంపదను దోచుకు.